సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. పాలుగారు దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో, పాలుగారు దేహము పైన పాపాత్ముల కొరడాలెన్నో. నాట్యమాడినాయి నడి వీధిలో నిలిపాయి, నాట్యమాడినాయి నడి వీధిలో నిలిపాయి. నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలచి నవ్వింది మరి ఒకరు. వెనుక నుండి తన్నింది ఒకరు, తన ముందు నిలచి నవ్వింది మరి ఒకరు. గేలి చేసినారు పరిహాసమాడినారు, గేలి చేసినారు పరిహాసమాడినారు.
నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ, నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. చెళ్ళుమని కొట్టింది ఒకరు, తన మోమి పైన ఊసింది మరి ఒకరు. చెళ్ళుమని కొట్టింది ఒకరు, తన మోమి పైన ఊసింది మరి ఒకరు. బంతులాడినారు బాధలను పెట్టినారు, బంతులాడినారు బాధలను పెట్టినారు. నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ, నోరు తెరువలేదాయ ప్రేమ, బదులు పలుకలేదాయ ప్రేమ. ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. సిలువలో సాగింది యాత్ర, కరుణామయుని దయగల పాత్ర. ఇది ఎవరి కోసమో, ఇది ఎవరి కోసమో, ఇది ఎవరి కోసమో, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే, ఈ జగతి కోసమే, ఈ జనుల కోసమే.
యవనస్తులారా, మీ సమయాన్ని సద్వినియోగం చేసుకొనుడి. దేవుని యొక్క వాక్యము సామెతల గ్రంథము 4వ అధ్యాయము 4వ వచనము, Proverbs chapter 4 verses 4. ఆయన నాకు బోధించుచు నాతో ఇట్లనెను, నీ హృదయము పట్టుదలతో నా మాటలను పట్టుకొననిమ్ము, నా ఆజ్ఞలను గైకొనిన ఎడల నీవు బ్రతుకుదువు. జ్ఞానము సంపాదించుకొనుము, బుద్ధి సంపాదించుకొనుము, నా నోటి మాటలను మరువకుము, వాటి నుండి తొలగిపోకుము. జ్ఞానము విడువక యుండిన ఎడల అది నిన్ను కాపాడును, దాన్ని ప్రేమించిన ఎడల అది నిన్ను రక్షించును. జ్ఞానము సంపాదించుటయే జ్ఞానముకు ముఖ్యమైన అంశము. నీ సంపద అంతయు ఇచ్చి బుద్ధిని సంపాదించుకొనుము. యవనస్తులారా, మీ సమయాన్ని సద్వినియోగం చేసుకొనుడి. Time is very valuable. గడిచిపోయినటువంటి సమయము, గడిచిపోయినటువంటి వయసు మరలా తిరిగి రావు. సమయాన్ని సద్వినియోగం చేసుకోండి. లేఖన గ్రంథంలో నుండి మరి ఒక అద్భుతమైనటువంటి విషయాన్ని మనము తెలుసుకుందాము. Genesis chapter 43 verses 1, ఆదికాండము 43వ అధ్యాయము మొదటి నుండి. ఆ దేశమందు కరువు భారము ఉండెను గనుక వారు ఐగుప్తు నుండి తెచ్చినటువంటి ధాన్యము తినివేసి తరువాత వారు, తండ్రి మీరు మరలా వెళ్ళి మన కొరకు కొంచెము ఆహారము కొనిడని వారితో అనగా, యాకోబు గారు కరువు వచ్చినప్పుడు తన కుమారులను ఐగుప్తుకి వెళ్ళి ధాన్యమును తీసుకురమ్మని చెప్పారు. కరువు వచ్చినా కరువు రాక మునుపు జ్ఞానము కలిగి ఉన్న వారి దగ్గరికి వెళ్ళాలి. జ్ఞానవంతులతో స్నేహం చేస్తే జ్ఞానం ఎలా సంపాదించుకోవాలో తెలుస్తుంది. ధనవంతులతో స్నేహం చేస్తే ధనాన్ని ఎలా సంపాదించాలో తెలుస్తుంది. వ్యాపారస్తులతో స్నేహం చేస్తే వ్యాపారంలో ఎలా అభివృద్ధి చెందాలో తెలుస్తుంది. వైద్యులతో స్నేహం చేస్తే ఆరోగ్యానికి సంబంధించిన చాలా విషయాలు తెలుస్తాయి. జ్ఞానవంతులతో మనం స్నేహం చేస్తే మనకి జ్ఞానం అబ్బుతుంది. మనము చెడ్డవారితో స్నేహం చేస్తే చెడు మనకి అబ్బుతుంది.
సమృద్ధి కలిగి ఉన్న మొదటి 7 సంవత్సరాలలో యోసేపు జ్ఞానము కలిగి ధాన్యాన్ని దాచిపెట్టారు. కనుక సమృద్ధి కలిగి ఉన్న సంవత్సరాలలో సోమరిగా ఉన్న వారందరూ కూడా ఇప్పుడు యోసేపు గారి దగ్గరకు రావాల్సి వచ్చింది. సోమరి, చీమల యొద్దకు వెళ్ళు, వాటి నడతను కనిపెట్టి జ్ఞానము తెచ్చుకొనుము. అవి వేసవి కాలంలో ఆహారము సిద్ధము చేసుకొనును, కోతకాలమందు ధాన్యమును కూర్చుకొనును అని బైబిల్ గ్రంథము మనకు జ్ఞానయుక్తంగా చెప్పబడుతుంది. ఈ సత్యమును మనము ఆత్మ సంబంధమైన జీవితంతో పోల్చుకోవచ్చు. యవన కాలంలో మీకు ఉన్నటువంటి సమయాన్ని, మీకున్నటువంటి బలాన్ని దేవుని యొక్క వాక్య సంబంధమైనటువంటి దేవుని యొక్క వాక్యాన్ని చదవటానికి ఆధ్యాత్మిక సంబంధమైన ఆత్మ సంబంధమైన జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. అనేక సంవత్సరాల తరువాత మీ జీవితంలో ఏదైనా సమస్య వచ్చినప్పుడు మీరు లేఖన గ్రంథాలు ధ్యానం చేసే అంత సమయం అనేది ఉండకపోవచ్చు. అయినా కానీ మీరు యవన కాలంలో పొందినటువంటి జ్ఞానమును బట్టి మిమ్మల్ని మీరు కాపాడుకోవచ్చు. యవన సమయంలో దేవుని యొక్క వాక్యము నుండి మీరు పొందినటువంటి జ్ఞానము మిమ్మల్ని సంతృప్తిపరచడమే గాక ఇతరులతో పంచుకునే అంత ఆత్మ సంబంధమైన జ్ఞానాన్ని మీరు పొందుకుంటారు. ధనమును కూడా సంపాదించుకోగలుగుతారు. నా స్నేహితురాలు రైల్వే జాబ్ చేస్తూ మిగిలినటువంటి సమయంలో యేసయ్య పాదాల దగ్గర కూర్చొని లేఖనముల నుండి నేర్చుకునేది, యేసయ్య పాదాల దగ్గర కూర్చొని బైబిల్ చదివేది. ఆ విధంగా లేఖనములను చదివే అలవాటు కలిగి ఉన్నందున అనేక సమస్యలు, అనేక శోధనలు నుండి తప్పించబడింది. యవనస్తునిగా వివాహం కాక మునుపు మనము కలిగి ఉన్నటువంటి సమయమే సమృద్ధి కలిగిన సమయము. దేవుని యొక్క వాక్యాన్ని నేను మీతో పంచుకుంటున్నాను అంటే నా యవ్వన కాలంలో, నా వివాహం కాకముందు దేవుని యొక్క వాక్యాన్ని నేను సమృద్ధిగా విన్నాను. ఆ సమయమే నేను కలిగి ఉన్నటువంటి సమృద్ధి కలిగిన సమయము.
Praise the Lord. దేవుని యొక్క వాక్యాన్ని ఉత్తర ప్రత్యుత్తరములుగా చదువుతాను, వినండి. సామెతల గ్రంథము 2వ అధ్యాయము 1 నుండి. నా కుమారుడా, నీవు నా మాటలను అంగీకరించి నా ఆజ్ఞలను నీ యొద్ద దాచుకునిన ఎడల జ్ఞానమునకు నీ చెవియొగ్గి హృదయపూర్వకంగా వివేచనను అభ్యసించిన ఎడల తెలివికై మొరపెట్టిన ఎడల, వివేచనకై మనవి చేసిన ఎడల, వెండిని వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, దాచబడిన ధనమును వెతికినట్లు దాన్ని వెతికిన ఎడల, యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట ఎట్టిదో నీవు గ్రహించెదవు. దేవుని గూర్చి విజ్ఞానము నీకు లభించును. యెహోవాయే జ్ఞానమిచ్చువాడు, తెలివియు వివేచనయు ఆయన నోట నుండి వచ్చును. ఆయన యథార్థవంతులను వర్ధిల్లింపచేయును. యుక్త మార్గము తప్పగా నడుచుకొను వారికి ఆయన కేడెముగా నుండును. న్యాయము తప్పిపోకుండా ఆయన కనిపెట్టును. తన భక్తి ప్రవర్తనను ఆయన కాయును. అప్పుడు నీతి న్యాయములను, యథార్థతను, ప్రతి సన్మార్గమును నీవు తెలుసుకొందువు. జ్ఞానము నీ హృదయమున జొచ్చును, తెలివి నీకు మనోహరముగా నుండును. బుద్ధి నిన్ను కాపాడును, వివేచన నీకు కావలి కాయును. అది దుష్టుల మార్గము నుండి, మూర్ఖముగా మాటలాడు చేతిలో నుండి నిన్ను రక్షించును. అట్టివారు చీకటి త్రోవలలో నడువవలయనని యథార్థ మార్గమును విడిచిపెట్టుదురు. కీడు చేయ సంతోషించుదురు, అతి మూర్ఖుల ప్రవర్తన యందు ఉల్లసింతురు. వారు నడుచుకొను త్రోవలు వంకరవి, వారు కుటిల వర్తనులు. మరియు అది జారస్త్రీ నుండి, మృదువుగా మాటలాడు పరస్త్రీ నుండి నిన్ను రక్షించును. అట్టి స్త్రీ తన యవ్వన కాలపు ప్రియుణ్ణి విడుచున్నది, తన దేవుని నిబంధనను మరచున్నది. దాని ఇల్లు మృత్యువునొద్దకు దారి తీయును. అది నడుచు త్రోవలన్నీయు ప్రేతల యొద్దకు చేరును. దాని యొద్దకు పోవు వారిలో ఎవడను తిరిగిరారు. జీవ మార్గములు వారికి దక్కవు. నా మాటలు వినిన ఎడల నీవు సజ్జనుల మార్గమందు నడుచుకొందువు, నీతిమంతుల ప్రవర్తన ననుసరించుదువు. యథార్థవంతులు దేశమందు నివసించుదురు, లోపము లేని వారు దానిలో నిలిచియుందురు. భక్తిహీనుల దేశములో నుండకుండా నిర్మూలమగుదురు. విశ్వాసఘాతకులు దీనిలో నుండి పెరికివేయబడుదురు. ఆమెన్. దేవుడు ఈ కొద్ది మాటలు తన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. Amen, amen, amen.
ప్రార్థన చేసుకొని దేవుని యొక్క ఆశీర్వాదాలను, దీవెనలను మనము సమృద్ధిగా పొందుకుందాము. ప్రార్థన. పరలోకమందున్న మా తండ్రి, పరలోకమందున్న మా తండ్రి, మమ్మల్ని మికిలిగా ప్రేమించిన పరలోకమందున్న మా తండ్రి, ఒంటరిగా సమృద్ధి కలిగి ఉన్న సమయాల్లో మేము సోమరిగా ఉండకుండునట్లు మరియు మీలో మేము నిలిచియుండి మీ వాక్యము మాలో సమృద్ధిగా నిలిచియుండునట్లుగా మీ కృపను మాకు అనుగ్రహించుము. ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయము, సిలువ రక్తమే జయము. యేసు నామమున సంపూర్ణ విజయం కలుగును గాక. అపవాది క్రియలు అనంత నాశనము కలుగును గాక. Amen, amen, amen. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. Happy Sunday.